వచ్చే అసెంబ్లీ ఎన్నికలు తెలుగుదేశం పార్టీకి జీవన్మరణ సమస్య, అందులో గెలిచే తీరాలి. అందుకోసం గెలుపుకుండే ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా టిడిపి ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తుంది. అందులో ఇప్పుడు ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ని హైర్ చేసినట్టుగా తెలుస్తుంది. అంతకుముందు ఢిల్లీ వెళ్ళినప్పుడు లోకేష్ ఆయన్ని కలిశారని, రఘురామకృష్ణరాజు గారు ముందుగా వెళ్ళి మాట్లాడి మీడియేట్ చేసి లోకేష్ని కల్పించారని, అక్కడ వాళ్ళిద్దరి మధ్య ఒక అవగాహన కుదిరిందని చెప్తున్నారు. నిన్న ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి లోకేష్ స్వయంగా వెళ్ళి ఆయన్ని కారులో ఉండవల్లి నివాసానికి తీసుకొచ్చాడు. చంద్రబాబు నాయుడు ఆయనతో 3 గంటల పాటు సమావేశమయ్యారు. వచ్చే ఎన్నికలకి ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం తరఫున పనిచేయబోతున్నారు. అయితే ప్రజల్లో ఎప్పుడైనా ఒక మూమెంట్ ఉన్న పార్టీకి ఆయన పనిచేసినప్పుడే ఆయనకు మంచి ఫలితాలు వచ్చాయి. జగన్కి విపరీతమైన మూమెంట్ ఉన్నప్పుడు దాన్ని ఒక ఆర్గనైజ్ చేసి ఒక సీట్ల రూపంలో, ఓట్ల రూపంలో ఒక ఆర్గనైజర్గా తీసుకొచ్చి ముందుకొచ్చాడు. లేని దాన్ని ఆయన తీసుకురాలేడు, ఉన్నదాన్ని మాత్రం సాలిడ్గా చేయగలడు.